లష్కర్ లష్కరే తోయిబా అగ్ర కమాండర్ హతం. పాక్లో కాల్చి చంపిన ఆ, గుర్తు తెలియని వ్యక్తి. ఆ, మృతులు మృతుడు కాశ్మీర్ దాడుల్లో కీలక నిందితుడు. అయితే ఉగ్రమూట లష్కరే తోయిబాకు చెందిన అగ్ర కమాండర్ జియా ఉర్ రెహమాన్ అలియాస్ అబూ ఖాతల్ పాకిస్తాన్లో హతమయ్యాడు. పంజాబ్ రాష్ట్రంలోని జీలం ప్రాంతంలో శనివారం సాయంత్రం అతడిని గుర్తు తెలియని వ్యక్తి కాల్చి చంపినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనలో అనుల్ అనుకాతల్ రక్షకుడు కూడా మృతి చెందినట్లు చెప్పారు. అనుకాతల్ పాక్ కేంద్రంగా జమ్మూ కాశ్మీర్లో కార్యకలాపాలు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉగ్ర పలు ఉగ్రదాడులకు పాల్పడ్డాడు. రెండు వేల ఇరవై నాలుగులో రియాసీ యాత్రికులపై బస్సుపై జరిగిన ఉగ్రదాడిలో ఇతడి పాత్ర ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడు రాజౌరి గ్రామస్తులపై జరిపిన కాల్పులకు సంబంధించిన అలు ఖాతల్పై జారీ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అభియోగాలు దాఖలు అభియోగాలు దాఖలు చేసింది. వీటితో పాటు అనేక సంఘటనల్లో భారత భారత్లో ఇతడు నిందితుడిగా ఉన్నాడు. Twenty six by eleven Mumbai దాడులకు ముంబై దాడులకు సూత్రధారి అయిన హఫీజ్ సయీద్ కూడా అబూ ఖాతల్ సన్నిహితుడు. కాగా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి సంస్థలకు చెందిన కీలక ఉగ్రవాదులు గడిచిన మూడేళ్ల నుంచి పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లో గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో హతమవుతున్నారు. సో ఇది ఆ, మనకు భారతదేశానికి మంచిది. భారతదేశంలోని వివిధ ఆ, ర- వివిధ దాడులు జరిగిన టైంలో ఈ మెయిన్ కమాండర్గా నిర్వహిస్తున్న జియా రెహమాన్ అబు ఖాతల్ పాకిస్తాన్లో హతమయ్యాడు. కానీ విచిత్రం ఏంటంటే ఇతను చంపింది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులంట. ఇది మిస్టరీగా ఉంది. ఇతనే కాకుండా గత గత మూడు సంవత్సరాలుగా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి సంస్థలకు చెందిన పలు కమాండర్లు కూడా ఇలా గుర్తు తెలియని వ్యక్తులు చంపేసినట్టు తెలుస్తుంది.